Happy birthday, Manas. Happy, happy birthday. Happy birthday, Manas. Happy birthday. Happy B-Day, Manas. Happy, happy B-Day. Happy B-Day, Manas. Oh, yeah. Feliz cumpleaños, Manas. My dog says, woof, woof, to you, Manas. My dog says, ow. Manas, birthday, birthday, Manas. Happy B-Day, happy B-Day, Manas. Feliz cumpleaños.
ఈరోజు మార్నింగే కొడుకుకి క్రాఫ్ట్ చేద్దామని డిసైడ్ అయ్యారు వాళ్ళ డాడీ. సో అది కూడా సమ్ మోడర్న్గా ఏదన్నా ట్రై చేద్దామని చేస్తున్నారు. సో వాడు అడిగింది ఏంటంటే అల్లు అర్జున్ క్రాఫ్ట్, నేను సూర్య మా ఇల్లు ఇండియా సంథింగ్ మూవీ ఉంది కదా, ఆ మూవీలో అల్లు అర్జున్ క్రాఫ్ట్ లాగా కావాలని అడిగాడు. సో ఆ క్రాఫ్ట్ చేస్తున్నారు వాళ్ళ డాడీ. కొడుకుని birthday కి రెడీ చేస్తున్నారు with a new craft hair style, with a new hair style. So it was reaching to final look. కొడుకు అడిగిన new హెయిర్ స్టైల్ తీసుకొస్తున్నారు వాళ్ళ daddy. Just wait for the, yeah, almost done. It is the final look. ఇంకొంచెం పనుంది. So this is the final look of ఈ new hair style. Allu Arjun craft లాగా అడిగాడు, so completed that. So night party కి వాడికి తెలియకుండా వాడి ఫేవరెట్ చాక్లెట్ కేక్ ఆర్డర్ ఇచ్చాము. సో ఆ కేక్ ఇప్పుడు వచ్చింది, డెలివరీ మ్యాన్ వచ్చారు, తీసుకుంటున్నా. ఇది విన్నీ యాప్ అండి. మనం ఎవరికైనా సర్ప్రైజ్గా కేక్స్ విషెస్ ఇవ్వాలి అంటే కనుక, పంపించాలి అంటే ఈ యాప్ బాగుంటుంది. కేక్తో పాటు మనం అదర్ గిఫ్ట్స్ కూడా యాడ్ చేయొచ్చు. Winni app, WINNI, Winni. Signature తీసుకుంటున్నారు. కేక్ వచ్చేసింది, సర్ప్రైజ్. సో ఇది కవర్ చేసి పెట్టేస్తే వాడికి డౌట్ రాదు, ఏ స్వీట్ బాక్స్ అనుకుంటాడు, కేక్ అని అనుకోడు, వాడికి తెలియదు కాబట్టి సర్ప్రైజ్ చాక్లెట్ కేక్. సో ఆన్లైన్లో ఇంకొన్ని ఐటమ్స్ నేను ఆర్డర్ చేశాను. ఆ డెలివరీ బాయ్ వచ్చాడు, అవి తీసుకుంటున్నా.
Gifts here, AWM gun, a surprise gift, AWM gun. అది ఆ డెలివరీ బాయ్కి మేము చెప్పామన్నమాట కొంచెం హైడ్ చేయమని చెప్పి, ఎందుకంటే మా వాడు చూస్తున్నాడని. ఇప్పుడు వాళ్ళ డాడీ కూడా అది తీసి దాచేస్తున్నారు వాడికి కనిపించకుండా. లాక్డౌన్ కదండి, ఇంట్లోనే ఉంటున్నారు పిల్లలు, సో కొంచెం హైడింగ్లోనే ఉండాలి సర్ప్రైజ్ గిఫ్ట్స్ అంటే. సో ఫైనల్లీ వాళ్ళ డాడీ ఎలా అయితే అది హైడ్ చేసేసారు, కంప్లీటెడ్ హైడింగ్. వాళ్ళ అక్క చూస్తుంది వాడు ఎక్కడ వచ్చేస్తాడా అని. Hided the gun, AWM gun. So ఇవి గోల్డెన్ స్ట్రైప్స్, కర్టన్ స్ట్రైప్స్, ఇవి డెకరేషన్వి. మనం ఇంతవరకు ఇవి మామూలుగా దొరికేవి ఫస్ట్లో అవి. సో ఇవి 2 ప్యాక్స్ వచ్చాయి, ఒకటి ఆయన తీస్తున్నారు కదా, ఇది సెకండ్ ప్యాక్. బాగుంటాయి ఇవి, మాకు పూజలు వ్రతాలు కూడా కొంచెం ఇంట్లో ఎక్కువే కదా, కొంచెం డెకరేషన్ పార్ట్గా బాగుంటాయని. వాళ్ళ పిన్ని బాబాయ్ ఇందాకడ ఈవినింగ్ వచ్చారు, వాడికి కార్ గిఫ్ట్ తీసుకొచ్చారు. And the same time cake కూడా గిఫ్ట్ తీసుకొచ్చింది. వాడంటే చాలా ఇష్టం దానికి.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా.
So now the time is 10:25. Night party కి start అయ్యాము. తండ్రి కూతుళ్ళు ఇద్దరు, ఫాదర్ అండ్ డాటర్ ప్రిపేర్ అయిపోయారు దానికి. మా అమ్మాయి చూడండి బెలూన్స్ <laughs> ఎయిర్ పంప్ చేస్తుంది, ఆమె ఎయిర్ పంప్ చేసిస్తుంది, వాళ్ళ డాడీ టై చేస్తున్నారు. ఇద్దరు తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఒక చోట కలిసారంటే ఆ పని అయిపోవాల్సిందే. <laughs> బెలూన్స్ ఇంకా డార్క్ కలర్స్ కూడా తీయండి. వాళ్ళ తమ్ముడు కోసం చాలా కష్టపడిపోతుంది. వాళ్ళ తమ్ముడిని సైలెంట్గా పడుకోబెట్టేసింది, నిద్ర వచ్చేస్తుంది నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి పడుకోబెట్టేసింది. పడుకోబెట్టేసి వాడు పడుకోగానే వచ్చి ఇక్కడ బెలూన్స్కి పంప్ చేస్తుంది అనమాట.
మొన్న రవికిరణ్ అన్నాడులే, బెలూన్ సౌండ్ వచ్చింది, నాకేదో డౌట్ వచ్చింది నాన్న అప్పుడే. చాలా కష్టపడిపోతున్నారు తండ్రి కూతురు ఇద్దరు, బెలూన్స్ ఊదారు. ఇవి బెలూన్ గ్లూ అండి. బెలూన్స్కి మనం డబల్ స్టిక్కర్ అంటించే కంటే ఈ బెలూన్ గ్లూ చాలా యూజ్ అవుతుంది. సో ఇది ట్రై చేయండి ఒకసారి. సో ఇది టేప్ నుంచి తీసి బెలూన్కి అట్లా పెట్టి స్టిక్ చేసి తీసేస్తే నెక్స్ట్ మనం వాల్కి కానీ హ్యాంగింగ్స్కి కానీ దేనికైనా అలా స్టిక్ చేసేసుకోవచ్చు. ఈజీగా స్టిక్ అయిపోతుంది, no problem. So time is 11:15 now. అక్కడ హాల్ కొంచెం డెకరేషన్ చేసేసారు, ఇంకొంచెం బెలూన్స్ని పంప్ చేస్తున్నారు ఇద్దరు. సో నా మా బాబు ఏం చేస్తున్నాడో చూసొద్దాం. సైలెంట్గా డోర్ తీయాలి. ఇన్ డీప్ స్లీప్ బజ్జున్నాడు నా కొడుకు. వద్దు, డిస్టర్బ్ చేయొద్దు, మనం వెళ్ళిపోదాం. సో స్లోలీ అవుట్, డోర్ స్లోగా వేసేసాను.
నాని, మా అమ్మాయి చెమటలెక్కిపోతుందమ్మో, వాళ్ళ తమ్ముడి కోసం ఎంత కష్టపడుతుందో. సో ఇప్పుడు వాడిని లేపుదాము, పడుకున్నాడు. సో సర్ప్రైజ్ party కి లేపితే ఏమంటాడో. ఓకే, let's go, లేపుదాం మరి, కమాన్. సో వాళ్ళక్క గిటార్ మ్యూజిక్తో హ్యాపీ birthday సాంగ్ ప్లే చేద్దాం అనుకుంటుంది. సో దానికి రెడీ చేసింది, బెలూన్స్ అవి వేసింది. ఓ it's 12:05 now. So మనం లేపుదాం వాడిని.
ఇప్పుడు వాళ్ళ మమ్మీ వెళ్ళింది లేపడానికి వాడిని.
చిన్ని చిన్ని కన్నయ్య
చూద్దాం ఏమంటాడు. ఫ్రెండ్స్ చూడండి,
లేనానా?
వాళ్ళ అక్క ఇప్పుడు వాళ్ళ అక్క చూడండి
మనం విను.
హ్యాపీ birthday చెప్పుద్దంట.
Happy birthday!
Happy birthday, happy birthday to you,
Happy birthday!
happy birthday to you నాన్న.
Happy birthday to you.
తల్లి బంగారు తల్లి, హ్యాపీ birthday టు you. చూడండి వాడు ఇసుకోకుండా లేచాడు, ఇసుక్కుంటాడు అనుకున్నాం మేము.
Happy birthday to you.
వాళ్ళ మమ్మీ కూడా guitar play చేస్తుంది.
Happy birthday to you. Happy birthday
Birthday to happy birthday to you.
ఆగమ్మా. నేనే
Friends, మన birthday బాయ్ వస్తున్నాడు. Okay, good good good.
అది జరుపు.
వాళ్ళ అక్క తీసుకొస్తుంది.
కూర్చో
wait wait,
చూద్దాం.
కూర్చోబెడతా, కూర్చో.
Okay good. వాళ్ళ మమ్మీ
చేతులు ఎక్కడ పెట్టగా
ఏ క్యాండిల్స్ పెడతావా?
కూర్చోబెట్టారు. Okay,
open చేసే.
Okay, ready, 3 2 1.
Ready, 1 2 3.
Happy
happy birthday. Wow,
Birthday,
birthday to you.
happy birthday
To you. Happy birthday, happy
Happy birthday,
Happy birthday to you, happy birthday to you, happy birthday to you,
happy happy birthday dear Manas.
happy birthday to you.
Happy birthday. ఊదు నాన్న, ఊదు గట్టిగా.
magic.
మళ్ళీ మళ్ళీ
మన birthday కేక్స్ వద్దా నీకు?
ఊదు, ఊదేసావా?
అని ఇప్పుడు నువ్వు వీని గుర్తెచ్చుకొని ఊదు.
ఊదు మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఫ్రెండ్స్ సరదాగా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
మళ్ళీ.
మరి birthday కదా బాగా.
Okay done. Okay okay.
Happy birthday బంగారు తల్లి, బంగారు తల్లి, హ్యాపీ birthday.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday,
చిన్ని ఇటు వచ్చేసే.
happy birthday, happy birthday.
Cake cake cake.
రా.
చిన్ని చిన్ని ఏమండి చిన్ని వాడు
చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్కతో. అబ్బో
Kannayya, ఇగో Milky Bar chocolate, white chocolate.
తింటాడు, లాక్కొద్దాము అని.
వావ్, కలర్ఫుల్గా ఉంది. ఎవరు ఎక్కడున్నారో కనబడట్లేదు.
Kannayya white chocolate నీకు, అక్కకి నీకు.
పన్ను
వావ్ సూపర్. కానీ నాకు ఇది అంతగా నచ్చదు.
బాబా నీ టోపీ సరిగ్గా పెట్టుకో.
అదే
హే చిన్ని, hey Nani. So celebrated night party.
Party.
ఇది ఆడపిల్లేనా?
చీర్స్.
కాదు, శివంగి.
ఓకే.
నన్ను అడిగితే కేక్ ఒక పీస్ తినడం బెటర్.
చేస్ అంట మా ఆయనకి.
Cheers.
మామ నేను కూడా చేర్స్ తాగక మా చేర్స్ కొట్టి తాగాలి.
వచ్చింది.
Cheers cheers.
నన్ను వదిలేసి వీళ్ళు ముగ్గురు చేసుకుంటున్నారు.
దా జనత్లా బాధపడుతున్నాడు, birthday నాది, వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారని.
అయ్యో.
Come on come on come on come on
నువ్వు
Yeah
come on.
నువ్వు గట్టి గట్టి.
cheers.
Okay okay.
Okay 4 cheers come అందరం ఒకేసారి. Okay the
Once again many more happy returns of the
Returns of the day
of the day.
day Kannayya.
Manas Mahanaidu.
Happy birthday Manas. Thank you.
Happy birthday Manas Simhanaidu.
Cheers అందరికి, చేర్స్ అందరికి.
వద్దు, బాగున్నారు మీ ముగ్గురు.
డాడీ మన ముగ్గురు రౌండ్ తిరుగుదాం పైన. దా. ఒకరి దగ్గరికి వచ్చి మన ఫోటో.